హలో నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. బ్రేక్ అయితే తీసుకోలేదు, వచ్చేసిందనమాట. ఫుల్ బిజీ ఉండే. సో ఈరోజు వచ్చేసి మీ అందరికీ సోయా చంక్స్తో ఒక పులావ్ చేసి చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది, అది కూడా కుక్కర్లో. ఎప్పుడైనా టైం లేదు అనుకుంటే ఇలా ఫాస్ట్గా చేసేయండి, డిఫరెంట్గా యమ్మీగా ఉండబోతుంది. మరి ఆలస్యం ఎందుకు, చూసేద్దామా soya chunks pulao కుక్కర్లో.
ఫ్యామిలీ ఆఫ్ ఫోర్కి కుక్కర్తో వచ్చే చిన్న కప్పు ఉంటుంది చూసారా, దాంతో two and half glass basmati rice తీసుకుంటున్నాను. మీ దగ్గర సోనా మసూరి ఉన్న, చిట్టి ముత్తాల రైస్ ఉన్న ఈ సోయా చంక్స్ పులావ్కి బాగానే ఉంటుంది, ఏదైనా వాడుకోవచ్చు. సో ముందుగా బాస్మతి రైస్ని చక్కగా వాష్ చేసుకొని ఒక థర్టీ మినిట్స్ సోక్ చేయడానికైతే వదిలేస్తున్నానండి. అంటే ముప్పై నిమిషాలు నానబెట్టేస్తున్నాను. ఈ బియ్యం నానే లోపల మనము సోయా చంక్స్ పులావ్కి తాలింపు రెడీ చేసుకుందాము.
ఈ కుక్కర్ పాట్ తీసుకొని మీడియం ఫ్లేమ్ పైన స్టవ్ ఆన్ చేసుకొని ఈ కుక్కర్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో ఒక కర్రీ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి.
కుక్కర్ పాట్ హీట్ ఎక్కిన తర్వాత మీడియం సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఏ పులావుకైనా బిర్యానీకైనా ఇలా ఫ్రైడ్ ఆనియన్తో స్టార్ట్ చేస్తే చక్కటి అరోమా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఐదు గ్రీన్ చిల్లీస్ సన్నగా తరిగేసుకొని ఆనియన్తో పాటు ఫ్రై చేసుకోవాలి. Table spoon ginger garlic paste. పులావ్లోకి ginger garlic paste తక్కువగా వాడితేనే చాలా బాగుంటుందండి. పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే హోల్ మసాలా అంటే గరం మసాలా, ఆకు, పువ్వు, లవంగ, ఇలాచీ, తర్వాత దీంట్లో అనాస పువ్వు కూడా వేసానండి. మీ దగ్గర ఇంకేమైనా ఉంటే మీకు నచ్చినవి ఏమైనా యాడ్ చేసుకోవాలన్నా యాడ్ చేసుకోవచ్చు. సో ఆనియన్తో పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మీడియం సైజు పొటాటో. మీకు ఆలుగడ్డ నచ్చదు అనుకుంటే స్కిప్ కొట్టేయచ్చండి. నేను కుక్కర్లో చేస్తున్నాను, అది కూడా స్టీల్ కుక్కర్లో చేస్తున్నాను, అందుకే మీడియం ఫ్లేమ్ పైననే కుక్ చేస్తున్నాను. పావు సైజు క్యాలీఫ్లవరు, తర్వాత దీంట్లో ఒక ఏడు నుంచి ఎనిమిది బీన్స్, మీకు నచ్చిన సైజులో బీన్స్ కట్ చేసుకోవచ్చు.
సో పొటాటోతి కలుపుకొని చక్కగా అన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యే లోపల సోయా గ్రెనులాస్ అంటే ఇవి సోయా చంక్స్ని ఇలా సన్నగా చేస్తారండి. ఇవి చూడ్డానికి గోధుమ రవ్వలాగా ఉంది కదా. దీంట్లో అంటే నేను ఒక రెండు పిరికెళ్ళు తీసుకున్నాను, మీరు ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర చాలా తక్కువ క్వాంటిటీ ఉందన్నమాట. కాస్త వాటర్ యాడ్ చేసుకొని హాఫ్ మినిట్ మైక్రోవేవ్లో కుక్ చేస్తున్నానండి. ఇది చాలా ఫాస్ట్గా మెత్తపడిపోతాయి అన్నమాట. ఇలా మెత్తగా అయిన తర్వాత వాటర్ సపరేట్ చేసి ఈ గ్రనోలాస్ అంతా కూడా తాలింపులో వేసుకొని మీడియం ఫ్లేమ్ పైన ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈ గ్రెనోలాస్ తోటి దమ్ బిర్యానీ కూడా చాలా చాలా బాగుంటుందండి. సో దీంట్లో ఇప్పుడు two medium size tomatoes add చేసుకొని కుక్ చేసుకోవాలి. టమాటోస్ మ్యాష్ అయ్యేంత వరకు కుక్ చేయాల్సిన అవసరం లేదండి. ఒకటిన్నర నిమిషం చక్కగా ఉడకనిస్తే సరిపోతుంది. దీంట్లో two tablespoon medium spice chilli powder, ఇది ఎక్కువగా కారం లేదనమాట. తర్వాత two tablespoon salt, one tablespoon ధనియాల పొడి coriander powder, one tablespoon cumin powder జీలకర్ర పౌడర్, ఇది వచ్చేసి పెప్పర్ పౌడర్ రెండు చిటికెళ్ళు, గరం మసాలా వన్ టేబుల్ స్పూన్. ఇవన్నీ చక్కగా కుక్ చేసుకోవాలి. ఇవన్నీ మీడియం ఫ్లేమ్ పైన ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిందని మనకు అర్థమైన తర్వాత టర్మరిక్ కూడా యాడ్ చేసుకొని, నేను ఏది కూడా మ్యాష్ చేయట్లేదండి, మీడియం ఫ్లేమ్ పైన కుక్ చేసుకుంటున్నాను. క్యారెట్స్ స్టార్టింగ్లో యాడ్ చేయటం మర్చిపోయాను, అందుకే లేటుగా యాడ్ చేస్తున్నాను. క్యారెట్స్ కూడా చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. ఇప్పుడు దీంట్లో మనము రెండున్నర గ్లాసులు రైస్ తీసుకున్నాం కదండి. సో దానికి ఐదు గ్లాసుల బటర్ మిల్క్ అనమాట. అంటే మజ్జిగ పలుచగా చేసుకొని ఇలా ఈ తాలింపులో యాడ్ చేసుకొని ఒక్క ఉడుకైతే రానివ్వాలండి. ఈ బటర్ మిల్క్ ద్వారా టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. టెక్స్చర్ అంతా కూడా స్మూత్గా జ్యూసీగా అలా కనిపిస్తుంది, తిన్నా కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. కానీ పుల్లటి మజ్జిగ మాత్రం వాడకండి, కాస్త ఫ్రెష్ మజ్జిగ ఉంటేనే వాడండి. సో దీంట్లో ఒక చిన్న స్పూను నెయ్యి వాడుతున్నాను అండ్ హాఫ్ లెమన్. లెమన్ పిండాక మీరు ఒకసారి మళ్ళీ సాల్ట్ చెక్ చేసుకోగలరు. తక్కువైంది అనుకుంటే ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఒక్క ఉడికైతే రానివ్వాలండి. ఇది బాయిల్ అయిన తర్వాత మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా యాడ్ చేసుకోండి, నా దగ్గర అయితే లేదు, కొత్తిమీర ఒక్కటే ఉంది. సో కొత్తిమీర యాడ్ చేసుకొని మనం ఈ వెజిటబుల్ సోయా గ్రనోలా పులావ్ కోసం ఏదైతే బియ్యాన్ని కడిగి ముప్పై నిమిషాలు పక్కన నానబెట్టుకున్నామో ఆ బియ్యాన్ని కూడా దీంట్లో యాడ్ చేసుకొని చక్కగా ఒక ఉడుకైతే రానివ్వాలండి. ఈ పులావ్కి మీ దగ్గర సోయా చంక్స్ ఉన్నా కూడా వాడచ్చండి. నా దగ్గర సోయా చంక్స్ అయిపోయాయి, అందుకే సోయా గ్రనోలాస్ వాడానన్నమాట. దాంతోపాటు వెజిటేబుల్స్ కూడా యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. మనం కుక్కర్లో చేస్తున్నాం కదండి, సో చక్కగా ఒక ఉడుకొచ్చిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని త్రీ విజిల్స్ రానివ్వాలి. సో ఈ పులావ్ ఉడికే లోపల మనము మ్యారేజ్ స్టైల్ అంటే పెళ్ళిళ్ళల్లో చేసే రైతాని, వెజిటేబుల్ రైతాని ఇప్పుడు తయారు చేసుకుందాము. రైతా మరీ పలుచగా కాకుండా ఇలా తిక్కగా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అందులో పులావ్ జ్యూసీగా అంటే మెత్తగా ఉన్న, పొడి పొడిగా ఉన్న ఈ రైతా చాలా బాగుంటుంది. సో దీనికి యోగట్ అంటే ఫ్రెష్ యోగట్ తక్కువ మాత్రం తీసుకోవాలండి, అంటే ఎక్కువ క్వాంటిటీ కాకుండా. దాంట్లోనే ఆనియన్, క్యూకుంబర్, చిల్లీస్, క్యారెట్ సన్నగా కట్ చేసుకొని లేకపోతే తురుముకొని యాడ్ చేసుకోవాలి. నేను టూ చిల్లీస్ యాడ్ చేస్తున్నానండి. దాంతోపాటు పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. మీకు ఈ రైతాలో చిల్లీస్ వద్దు అనుకుంటే ఉత్త పెప్పర్ పౌడర్ కూడా సరిపోతుందన్నమాట. సో ఈ వెజిటేబుల్ రైతా నేను కాస్త తిక్కుగా అంటే మందంగా గట్టిగా చేసుకుంటున్నాను. నాకు ఇలా చాలా ఇష్టము. మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. సో ఇలాంటి వెజిటేబుల్ రైతా లేకపోతే ఎనీ రైతాలోకి పెరుగు ఫ్రెష్గా ఉంటేనే చాలా బాగుంటుంది. పుల్లటి పెరుగు పెద్దగా టేస్ట్ బాగుండదన్నమాట. సో ఈ రైతాకి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మనము క్యూకుంబర్ యాడ్ చేసాం కదండి, సో వాటర్ రిలీజ్ చేస్తుందన్నమాట. ఈ రైతా కాస్త లూజుగా కూడా అయిపోతుంది. అంతేనండి, రైతా రెడీ అయిపోయింది. చూడ్డానికి ఎంత బాగుందో తింటే కూడా అంతే బాగుంటుంది. సో ఇప్పుడు రైతాతో పాటు పులావ్ కూడా రెడీ అయిపోయిందండి. చూసారా, ఈ సోయా చంక్స్ అనండి, సోయా గ్రనోలాస్ అనండి, వెజిటేబుల్స్తో కలిపి తయారు చేసిన ఈ పులావ్ చాలా చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. అప్పుడప్పుడు వంట బోర్ కొట్టినప్పుడు నేను ఇలా చేసేస్తూ ఉంటాను. చూసారా ఎంత జ్యూసీగా, ఆ టెక్స్చర్ చూడండి. చూస్తేనే కాదు తిన్నా కూడా అంతే బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.
Super అంటే సూపర్ ఉంది, చాలా బాగుంది.